నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్షాలో ఉన్నానండి. రంగవర్షాలు ఇంకా మేము స్టూడియోలోనే చేస్తూ వస్తున్నాము. అయితే రంగవర్షకు సంబంధించి కొత్త స్టోర్ లాంచ్ అయింది.
<chuckles>
సో ఈ కొత్త స్టోర్లో ఏంటంటే ఇప్పుడు చాలా పెద్దది కాబట్టి, అంటే మనకు కొండాపూర్లోనే ఉన్న ప్లేస్ మీద కింది ఫ్లోర్లోనే సెకండ్ ఫ్లోర్లో చాలా పెద్దది లాంచ్ చేశారు కాబట్టి మీరు హాయిగా ఇంక ఈసారి ఇంకా చక్కగా అన్నీ చూసుకోవచ్చు. మాకైతే అసలు ఈ స్టూడియో కాదండి, పెద్ద స్టూడియో వచ్చేసింది.
<chuckles>
ఒకసారి మన స్టూడియో టూర్ కూడా చేద్దాం సరదాగా.
ఆ! చేద్దాం మ్యామ్.
మీ గోడౌన్, మన వర్క్ ఎలా ఉంటుంది, మన లైట్స్ ఎట్లా, వీ తర్వాత శ్రావణిని కూడా బాగా స్పెషల్గా చెప్పాలి.
స్టూడియో స్టోర్. అవును మ్యామ్. హ్మ్. <chuckles>
సో అవన్నీ కూడా ఒకసారి చూపిద్దాం. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకా కొత్త కొత్త కలెక్షన్ చాలా బాగా యాడ్ చేస్తారు. ముఖ్యంగా వీళ్ళ యొక్క పాలసీ ఏంటంటే బడ్జెట్లో మంచి చీరలు ఇవ్వాలి. మరి ఏదో పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అని కాకుండా తక్కువలో తక్కువ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి చీరలు మొదలవుతాయండి. మీరు వెయ్యి రూపాయలు కావాలా, ఏం కావాలి, హ్యాండ్లూమ్ దొరుకుతాయి, చక్కగా లినియన్స్ దొరుకుతాయి, మరి తమిళనాడుకి సంబంధించిన అన్ని రకాలు దొరుకుతాయి.
సుంగిడి కాటన్స్ నుంచి.
సో ఇంకా చక్కగా అంటే రోజువారీ చీరలు కావాలి ఒక బడ్జెట్లో అనుకునేవారు మీరు రంగవర్షాన్ని విజిట్ చేయొచ్చు. మరి ఇక ఈ రోజు ఏంటి అన్నీ?
ఈరోజు కం మొత్తం డ్రెస్ మెటీరియల్స్ మ్యామ్. ఇప్పుడు మనం కొత్త స్టోర్, పెద్ద స్టోర్ లాంచ్ అయ్యాం కాబట్టి అక్కడ ఉన్న డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మందికి ఒక అన్ని వెరైటీస్లో కొన్ని కొన్ని చూపిస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో షిఫ్ట్ అయ్యాం కాబట్టి థర్డ్ ఫ్లోర్ వచ్చి ఎక్స్క్లూజివ్ హోల్సేలర్స్ కని పెట్టాం.
ఓ
సో హోల్సేల్ చాలా మంది మాకు వస్తున్నారు. వాళ్ళకి రీటైల్కి హోల్సేల్ వాళ్ళు కొంచెం టైం తీసుకుంటున్నారు చూడడానికి. సో వాళ్ళు ఏంటంటే పొద్దున్న టెన్ ఓ క్లాక్ రావాలని వస్తుంది, మళ్ళీ లేకపోతే నైట్ లేట్ నైట్కి వస్తుంది. సో అలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఎప్పుడైనా వస్తే ఫ్రీగా చూడడానికి మీకు ఒక సెపరేట్ స్పేస్ ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది. అంటే థర్డ్ ఫ్లోర్లో ఇప్పుడు మామూలుగా ఉన్న రంగవర్ష స్టోర్లో ఏంటంటే హోల్సేల్ చేసేసారు. మీ హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ మీరు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడ గోడౌన్లో చూసుకుని మీరు అలా. ఇక మనం మామూలుగా రీటైల్ మనకు నచ్చిన పర్చేజ్ చేసుకోవాలంటే సెకండ్ ఫ్లోర్ కదా.
<coughs> అంతే మ్యామ్.
ఓకే, ఇంక ఈసారి ఇవాళ డ్రెస్సెస్ అన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అండ్ ఇది ఇప్పుడు ప్యూర్ మహేశ్వరి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇదైతే three thousand two hundred pure handloom.
Three thousand two hundred.
ఇప్పుడు ఎలా త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ చీరలు ఉన్నాయో సేమ్ ఆ ఫ్యాబ్రిక్లోనే మనకి డ్రెస్సెస్. అది five and half six point three meters, ఇది five meters, two point five meter top, two point five meter dupatta.
Oh
దీనికి బాటమ్స్ రావు. సో ఇవి మనకి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది.
ఓకే, బాటమ్ మనం ఇంకేదైనా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకేనా, కలర్స్ చూపించేద్దాం. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇప్పుడు బాగా మెటీరియల్ బాగా ఇష్టపడుతున్నారు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మీరు బాటమ్ ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఇది వస్తుంది, అంతేనా?
టూ ఫిఫ్టీ, అవును, two hundred, three thousand two hundred.
two
ఇది దాంట్లోనే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్.
దాంట్లో మరొక వెరైటీ, అందులో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ప్రాబ్లం ఏమీ లేదు.
ఇది complete thread weaving ma'am. Same అదే మహేశ్వరి ఫ్యాబ్రిక్లో ఇలా క్లాస్గా క్లాస్ ఫ్యాబ్రిక్ అదే.
క్లాస్గా ఉంటుంది కదా. సరైన స్టిచ్ టైలర్ మీకు కుదిరితే చక్కగా స్టిచ్ చేయించుకుంటే పాడవ్వండి, హాయిగా మీ బాడీ కంఫర్ట్గా కుట్టించుకోవచ్చు.
ఇది త్రీ ఫోర్ ఫైవ్ జీరో ఈ డిజైన్.
అచ్చా, త్రీ ఫోర్ ఫైవ్ జీరో ఇది ఒక colour three four five zero వస్తుందండి. దుపట్టా అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
దుపట్టాలో కూడా మనకి ఫుల్ వీవింగ్ ఉంటుంది మ్యామ్. ఇప్పుడు ఇది దుపట్టా బార్డర్ అంటే బాడీ మొత్తం ఇలా
ఒకటి ఓపెన్ చేయి. మళ్ళీ దీన్ని వేరే వేరే డ్రెస్సులకు కూడా మనం స్టైల్స్గా యూస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది దుపట్టా,
మొత్తం వీవింగ్ తోటి వస్తుంది, చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎంత కూల్గా ఉంది డ్రెస్ కదా. ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా హ్యాండ్ ఇప్పుడు డ్రెస్సులు బాగా ఇష్టపడుతున్నారు, అటువంటి వారు మీరు ఇలా ఈ హ్యాండ్లూమ్కి వెళ్ళొచ్చు. ఇది ఒక కలర్,
ఇదేంటంటే ఇప్పుడు వస్తున్న ఈ శ్రావణ మాసం టైంలో ఇలా ఒక హ్యాండ్లూమ్ మనం వేసుకున్నాం అన్న దానికి డ్రెస్సెస్
ఒక ఫీల్. ఆ పండగ రోజున ఒక పట్టుది మంచిగా కట్టుకున్నామని ఒక ఫీల్. చాలా బాగుంది ఇది. ఈ కలర్ కూడా చాలా కొత్తగా ఉంది, లేత అరిటాకు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇలా డబుల్ బార్డర్లో ఉన్నాయి, లేదు సింగిల్ బార్డర్లో కావాలంటే అలా ఉన్నాయి. కొంచెం ఒక రెండు మూడు వందల డిఫరెన్స్ వస్తుంది అంతే.
అంతే. అది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఇది, అది త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది.
ఇది కూడా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ ఇందులోనే మనం జామ్దానికి వెళ్తున్నాం.
ఇది ఖాదీ మ్యామ్, ఖాదీ ప్యూర్ ఖాదీలో హ్యాండ్ జామ్దాని.
ఖాదీ, ప్యూర్ ఖాదీకి జామ్దాని.
ఇది కూడా టాప్ విత్ దుపట్టా సెట్టే వస్తుంది మనకి. టాప్లో ఇలా కింద యోక్ మోడల్ స్టైల్లో కింద ఇది వస్తుంది, కింద కిందకు వస్తుంది.
అంటే ఇక్కడ ఇక్కడ రాదు, కింది వైపుకి వస్తుంది. ఒక్కటి చూపించేస్తే మిగతా డిజైన్స్ ఇలా వస్తుందండి డ్రెస్. దుప్పటా ఎలా వస్తుంది?
ఇది దుపట్టా
ఓ చాలా పెద్ద దుప్పటా కదా ఖాదీలో.
ఇంత ఉంది మీకు చీర పన్నా.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది two thousand eight hundred.
Two thousand eight హండ్రెడ్లో చక్కగా హ్యాండ్లూమ్ అండి, ఖాదీ ఫ్యాబ్రిక్ తోటి మంచి జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది. Best price. ఇంకా హ్యాండ్లూమ్ ప్లస్ కూడా ఇది చాలా పెద్ద సైజు ఉంది కదా.
పెద్ద మీకు ఇవి డబుల్ ఎక్స్ఎల్
హాయిగా మీరు ఏంటంటే మంచిగా దుప్పటా కూడా చాలా పెద్దది, కొంచెం నాకు తెలిసి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ ఆ రేంజ్ వరకు కూడా సరిపోతుంది.
వరకు సరిపోతుంది చీర పన్నలాగా, ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి మనకి అలాగే ఉంటుంది.
చీర పన్నాలా ఉంది.
ఇవన్నీ same price two thousand eight hundred.
అంతే same Price. చక్కగా జామ్దాని వీవింగ్, జామ్దాని పళ్ళు, సారీ జామ్దాని dupatta.
Dupatta
దీన్ని మళ్ళీ వేరే వేరే వైట్ డ్రెస్సెస్కి వాటికి కూడా వేసుకోవచ్చు,
దుప్పటా అయితే మనకి మల్టీపర్పస్. ఇంకా
మల్టీపర్పస్.
ఇది దాంట్లో ఇంకొక డిజైన్ ఇలా ఉంటుంది.
ఇది కూడా బాగుంది. కింది బార్డర్ దగ్గర బాగా వచ్చింది జామ్దాని వీవింగ్. ఇది అంతేనా?
Same two eight
Same price. మెత్తటి ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్ కదా, చక్కగా ఉంది.
same price two thousand eight hundred.
మీరు మంచిగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అయితే దీంట్లో మన దగ్గర ఒక ఫైవ్ ఫైవ్ చూపిస్తున్నాం అంతే,
నెక్స్ట్కి వెళ్దాం. అంటే స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడవచ్చు.
ఎక్కువ కలెక్షన్స్ ఉంటుంది.
అందులోకి ఇప్పుడు Rangavarsha వారు ఏంటంటే సెకండ్ ఫ్లోర్లో పెద్దది లాంచ్ చేశారు కదా, చాలా కొత్త యాడ్ చేశారు. చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవి cotton Kota ma'am.
Cotton కోట
Cotton కోటాలో కంప్లీట్ ఎంబ్రాయిడరీ, ఇలా మొత్తం ఫ్రంట్ ఎంబ్రాయిడరీ.
ఇలా మొత్తం డ్రెస్ అంతా వస్తుంది మనకి. ఇలా వస్తుందండి డ్రెస్ అంతా, కాటన్ కోట మొత్తం ఎంబ్రాయిడరీ. బో దుపట్టా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది dupatta triple nine top with dupatta.
Triple nine. అంటే
ఏంటి
అంటే రెండు వేలు మూడు వేలు విని ట్రిపుల్ నైన్లో ఎంత బాగుందో డ్రెస్ చూడండి. క్లాత్ కూడా చక్కగా ఉంది, మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది కోట. అసలు మంచి టైలర్ చూపిస్తా, నేను కూడా ఒక రెండు కుట్టించుకుంటా.
బిత్తి చూడండి.
ఎంత బాగుందో అసలు ట్రిపుల్ నైన్లో.
ఇదిగోండి.
ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
దొరుకుతాయి. అదే ఇప్పుడు జస్ట్ ఇది ఒక ట్రైలర్ అంతే.
ట్రైల్ బాగుంది, మంచిగా ఉంది, బాగుందండి. ట్రిపుల్ నైన్లో కోటా కాటన్ చక్కగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. దాన్ని మంచిగా లైనింగ్ వేసుకుని కొద్దిగా మీరు మంచిగా కుట్టించుకుంటే, లైట్ స్టార్చ్ పెట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఒక రెండు వేలు డ్రెస్ అయిపోతుంది మంచిగా.
అండ్ ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నిటికీ మీరు మీకు ఒక వైట్ లెగ్గిన్ ఉంటే సరిపోతుంది.
చాలు, సెట్ అయిపోతుంది.
అన్నిటికీ సెట్ అయిపోతుంది. ఒకటే బాటమ్.
ఇది కూడా బాగుంది ఎంబ్రాయిడరీ, ఇది అంతే బాగుంది.
సేమ్.
మంచి ధరలోనండి ట్రిపుల్ నైన్లో అసలు ఎంత బాగున్నాయి, ఎక్కడా లేవు. మంచి క్వాలిటీ, మంచి దుప్పటా, చక్క కోటావి. మీకు నచ్చింది నచ్చింది, ఇంకా మీ ఇష్టం. ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం మనకి ఫుల్‌గా వస్తుంది. దుపట్టా ఇలా వస్తుంది. Same price triple nine.
Same price triple నైన్లో అసలు మంచి చీరే రావట్లేదు. అలాంటిది చూడండి ఎంత మంచి డ్రెస్ వస్తుందో, బాగుంది, చాలా బాగుంది. రెడీమేడ్ కూడా రావట్లేదండి మనకు సరిగా. మంచి ఫ్యాబ్రిక్లో వస్తుంది, మంచి ఎంబ్రాయిడరీ వస్తుంది. సో మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. సో తర్వాత మనం కలంకారీకి వెడుతున్నాం.
ఇది మహేశ్వరి.
మహేశ్వరి, మహేశ్వరి కలంకారీ ప్రింట్ వచ్చింది, చిన్న మహేశ్వరి బార్డర్.
Top and dupatta special.
ఇవన్నీ Rangavarsha special అండి, వీళ్ళ దగ్గర బాగా దొరుకుతాయి.
Top and dupatta Maheshwari, bottom mulmul cotton.
ఇది బార్డర్. ఇదే మళ్ళీ ఇంకొక టాప్కి వెళ్ళిపోయినా హాయ్, ఒక బ్లాక్ బ్లూ పెట్టుకుంటే లెగ్గింగ్ సరిపోతుంది. ఎంత ఉందమ్మా?
Two thousand six fifty.
Two thousand six fifty. Next ఈ మహేశ్వరి స్పెషల్ ఏంటంటే దీంతో పాటు ఇది కూడా మీరు ఒక టాప్ కింద వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఇది కూడా అన్ని two and half metres top, dupatta, bottom అన్ని టూ అండ్ హాఫ్ మీటర్స్. అది ఇది ప్యూర్ మల్మల్ కాటన్ కాబట్టి మీరు టాప్ కుట్టించుకోవచ్చు, లేకపోతే ఫ్రాక్స్ కూడా చేసుకోవచ్చు.
ఫ్రాక్ కూడా
అది మీ డిజైనింగ్ కెపాసిటీ ఎలా ఉంటుందో అలా చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయి. ఈ మహేశ్వరిలో ఈ ఇది వచ్చిందంటే అసలు క్రేజ్ బాగుంటుంది.
హ్మ్.
మర్చిపోయాను ఈ కలర్, ఇండిగో బ్లూ.
ఇండిగో బ్లూ.
అసలు ఒకప్పుడైతే దొరకడం కష్టం అయ్యేది, అలాంటిది ఇప్పుడు మనకి చక్కగా ఎక్కువ దొరుకుతున్నాయండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. ఈసారి డ్రెస్సులు బాగున్నాయి రెమీనా, చాలా బాగున్నాయి.
ఇది చందేరి మ్యామ్.
చందేరి
చిన్న బార్డర్ వస్తుంది. Chanderi top, Chanderi dupatta, bottom mulmul cotton, nineteen fifty.
price ఎంత ఉంటుంది? Nineteen fifty. చందేరిలో nineteen fifty అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉన్నాయి డ్రెస్సులు, చాలా బాగున్నాయి. మీరు మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఇంక దాని లుక్ మారుతుంది. ఇప్పుడు ఆడపిల్లలకి చెప్పక్కర్లే, చక్కగా రెడీ అవుతున్నారు. ఇది కూడా బాగుంది, మంచి కలర్స్. ఇది చందేరి ఫ్యాబ్రిక్లో మనకి రకరకాల డిజైన్స్.
Next black. ఇప్పుడు ఇందులో ఉన్న ఇప్పుడు ఈ చందేరికి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన ఏ డ్రెస్ అయినా కూడా ఈ బాటమ్ మీకు మల్ కాటన్లో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మల్ కాటన్ చాలా ఫ్యాషన్, ఇంక మామూలుగా కూడా కాదు, బతకని ఇట్లా దొరికితే చాలు పట్టుకుపోతున్నారు. ఫ్రాక్ అయినా లేకపోతే డ్రెస్సెస్ అయినా మీరు హాయిగా మీరే ఫ్రాక్ కుట్టించేసుకోండి మంచిగా కదా.
ఇది మహేశ్వరి మ్యామ్.
ఇది కూడా బాగుంది.
మహేశ్వరిలో డ్రెస్ మెటీరియల్.
అచ్చా, మహేశ్వరిలో డ్రెస్ మెటీరియల్, అది దుపటా.
ఇది దుపట్టా, ఇది ఇది సిల్క్.
ఇది కూడా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
ఇది కూడా మహేశ్వరి సిల్క్ fabric.
అసలు టాప్ వెళ్ళిపోవచ్చండి, ఇది టాప్ కానీ ఒక ఫ్రాక్లో కానీ వెళ్ళిపోండి భలే. ఇది ఎందుకంటే దీన్ని మళ్ళీ మీరు బాటమ్ కింద అనవసరం, ఏదైనా వేసుకుని మ్యాచ్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అనుకోండి. ఎంత ఉంటుందమ్మా?
Fifteen fifty.
Fifteen fifty best price, బాగుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఇలా వస్తున్నాయి.
ఇది కలర్స్.
మంచి కలర్ కాంబినేషన్. ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఇది మహేశ్వరి వస్తుంది. మళ్ళీ మనకి శారీస్ కూడా వస్తూ ఉంటాయి. ఇది కూడా మనం నువ్వు అన్నట్టుగా ఫ్రాక్ వెళ్ళొచ్చు, మంచి కలర్ కాబట్టి ఈ దుపట్టా వాడుతూ అట్లా వెళ్ళొచ్చు, లేదంటే టాప్కి వెళ్ళి రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఏదైనా వేసుకోవచ్చు.
ఫ్రాక్ వెళ్ళొచ్చు.
ఈ మహేశ్వరిలో ఉన్న ఫ్లెక్సిబుల్ అదే,
బాగుంటుంది. ఫ్లెక్సిబిలిటీ, అది మనకి కంఫర్ట్ కూడా ఉంటుంది మ్యామ్ ఇది.
అవును, ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ప్లస్ ఇది కూడా మనం ఎలా కావాలంటే అలా మలచుకోవచ్చు అండి.
ఇది కూడా మనకి
ప్లస్ మనకి ఫోర్ ఎక్స్ఎల్ దాకా కూడా చక్కగా టాప్ వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ వచ్చినా కూడా రావచ్చు. ఇక్కడికి వచ్చి మహేశ్వరి మొత్తం మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ప్యూర్ కాటన్ కోటాకి వెళ్తున్నాం కదా, printed cotton Kota.
printed cotton Kota,
ఇది చక్కగా ఇది టాప్ వస్తుంది.
టాప్ అండ్ దుపట్టా Kota, bottom వచ్చి కాటన్.
అవును, హాయిగా ఇది కూడా వెళ్ళిపోవచ్చు, అలా ఉన్నాయి కదా, బాగుంది.
ఇది బాగుంటుంది మనకి ఫ్రాక్కి.
ప్రింట్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా?
Fifteen hundred ma'am.
Fifteen hundred pure cotton Kota. ఇది ఎంత బాగుంది కూల్గా కదా, అసలు ఈ దుప్పట ఎంత హాయిగా ఉందో. చీర అయితే బాగుండు అన్నట్టుందండి. కోటా లవర్స్కి సూపర్గా ఉంది ఇది. ఈవినింగ్ టైంలో అలా ప్లెజెంట్ కట్టుకోవడానికి బాగుంది. నెక్స్ట్ మంచి కలర్, ఇది కూడా బాగుంది. వీటికి కూడా అంతా మల్ కాటన్లో మీకు బాటమ్ ఇచ్చారు కాబట్టి వెడితే దానికి వెళ్ళండి, లేదంటే మీ ఇష్టం కదా, దాన్ని ఒక రెండు టాప్స్ కింద చేసేసుకోవచ్చు.
Bottom వస్తుంది.
అంటే ఇప్పుడు డ్రెస్సెస్ తీసుకుంటాం, నాకు కూడా ఆ సమస్య, డబల్ ఎక్స్ఎల్ కొంటూ ఉంటాము, బాటమ్ ప్రాబ్లం వస్తుంది. టాప్ వరకు కూడా బ్రహ్మాండంగా సరిపోతుంది.
<laughs> అంతే.
మరి ఆడవాళ్ళ యూనివర్సల్ సమస్య ఓపెన్గా చెప్పుకోవాలి. అలాంటప్పుడు మనం ఈ టెన్షన్లు ఎన్ని పడలేక కొంచెం మంచి డ్రెస్ వేసుకోవాలనుకున్నప్పుడు మీరు ఫ్యాబ్రిక్కే వెళ్ళిపోండి, వెళ్ళి మంచిగా డిజైన్ చేయించుకోండి, హాయిగా స్టాండర్డ్గా ఉంటుంది. కుట్టించుకుంటాం కదా, ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఇవన్నీ మీకు కాటన్ కోటా వస్తాయి, ప్రింటెడ్ కాటన్ కోటా, మల్ Fifteen hundred.
Fifteen hundred range.
మల్ కాటన్లోనేమో మీకు చక్కగా బాటమ్ వస్తుంది, దుప్పట.
నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఇది standard design ఇది కదా.
Next linen, linens ma'am.
లినిన్లోకి వచ్చేసాం. ఇంకా లినిన్ ఫ్యాబ్రిక్లోకి వచ్చామండి. ఇది దుప్పట, అది కూడా మల్ కాటన్లో ఇచ్చారు.
Bottom twelve fifty.
ఎంత ఉంది? Twelve ఫిఫ్టీలో వస్తుంది. చాలా బాగుందండి, మంచి రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. స్టాండర్డ్గా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. లినిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఇది దాంట్లోనే హ్యాండ్ పెయింటింగ్, లినెన్లోనే హ్యాండ్ painted.
ఆ తర్వాత హ్యాండ్ పెయింట్ వచ్చింది కదా, ఇది కూడా బాగుంది. సూపర్ డ్రెస్. ఎంత ఉంది ఇది?
Same price twelve fifty.
అంతే. ఈ ప్రింట్ కూడా అసలు బాగా నచ్చుతుంది పిల్లలకి.
ఇది బాటిక్ ప్యాటర్న్ ప్రింట్ మ్యామ్.
ఇది లినిన్ ఫ్యాబ్రిక్ మెత్తగా వస్తుందండి, కాటన్ పోగు మిక్స్ అవుతుంది. ఇంకా సమ్మర్కైనా దేనికైనా, సమ్మర్ వెళ్ళిపోయినా కానీ అప్పుడే వెళ్ళిందని అనుకోవద్దు, జూలై అదంతా కూడా మనకు దసరాల దాకా చంపుతుంది.
ఇది ఇంకా
నిజంగా నేను మొన్న ఆంధ్ర వెళ్ళా, చెమటలు, వర్షం వస్తుంది కానీ చెమటలు ఉక్కుపోతే తట్టుకోలేకపోయాం. సో కొన్ని కొన్ని ఏంటంటే ఒక్క హైదరాబాద్ దాటితే ఇంకెక్కడికి వెళ్ళినా చెమటలు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా బాగా పట్టేస్తుంది. అలాంటి వారు జాబ్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది ఎంత ఉంది మనం వాళ్ళు చెప్ప అంతేనా?
same price ma'am twelve fifty. Linen అన్ని ట్వెల్వ్ ఫిఫ్టీ.
అచ్చా, ఇది ఫ్యాబ్రిక్ మారింది, మల్ cotton.
ఇది మళ్ళీ మల్ కాటన్, మల్ కాటన్లో Top and bottom mul cotton వస్తుంది. దుపట్టా ఒకటి షిఫాన్.
అసలు ఈ మల్ కాటన్ ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో రెడీమేడ్ డ్రెస్సులు అయితే బతకనివ్వట్లేదండి, ఫ్రాక్స్ కానీ. సో మన ఫ్యాబ్రిక్ తీసుకుని మనకు కావాల్సినట్టుగా మనం కంఫర్ట్గా కుట్టించుకోవచ్చు. ఎంత ఉంది?
Twelve fifty.
Twelve fifty. మల్ కాటన్ ఇందులో ఇవి మాత్రమే కాదు, స్టోర్లో ఇంకా చాలా ఉంటాయి కాబట్టి మీరు విజిట్ చేసి చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు.
చాలా ఉంటాయి. ఈవెన్ మనకి వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు మ్యామ్. ఇవన్నీ వెబ్సైట్లో కూడా ఉన్నది.
వెబ్సైట్ కూడా ఉంది కాబట్టి వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ గ్రీన్ డిఫరెంట్గా ఉంది. ఇంక ఇది యూనివర్సల్ డిజైన్, ఇది లేని వాళ్ళు ఉండం.
బాగ్లో ప్రింట్. అవును, ఇది బాటమ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మంచిగా ఉందండి. వైట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే ఇది ఫ్రాక్ కుట్టించేయండి, ఇది మీ డ్రెస్ కుట్టించేసుకోండి కదా.
<laughs>
మీ అమ్మాయిలు ఇద్దరు కుట్టించే అట్లా బాగుంది.
ఇది
నేను నా మనవరాలు కుట్టించేస్తా.
ఇది కాటన్ దుపట్టా కూడా కాటన్ వస్తుంది ma'am. Top bottom dupatta cotton. Triple nine price.
Triple నైన్కే వస్తుంది. బాగుంది. ఇవి కదా నేను అప్పుడు యూస్కి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళినవి. స్టాండర్డ్ క్వాలిటీ అండి, ఇంకా చూసుకోక్కర్లేదు. ఇవి ఎప్పుడూ వీళ్ళ దగ్గర ఇదే ధర, ఎన్నేళ్ళైనా అదే క్వాలిటీ.
ఇది ఎప్పుడూ అంతే.
ఇంక ఇవి ఎప్పుడూ బాగుంటాయి వీళ్ళ దగ్గర, మనకి బాగుంటాయి. కొంచెం మనం ఏదైనా ప్రయాణాలకు కావాలన్నా మనం ఇలా వెళ్ళొచ్చండి. అంటే పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్కి వెళ్ళండి, డైలీ వేర్గా కావాలంటే ఇలాంటివి మనం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
Next design. ఇవి మాత్రమే కాదు, రంగవర్ష వారికి సంబంధించిన స్టోర్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుందండి. డ్రెస్సెస్కి సంబంధించి కానీ శారీస్కి కానీ. ఇప్పుడు ఈ డ్రెస్సెస్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. మనం వీడియోకి తగినట్టుగా ఏదో కొద్దిగా మాత్రమే మీకు చూపించాం, అంటే ఈ వెరైటీస్ ఉంటాయి అన్నట్టుగా చూపించాం అంతే.
అంతే.
మీరు ఒకవేళ ఆన్లైన్లో తీసుకుని ఇంకా మీకు కావాలనుకున్నా కూడా మీరు పిక్ పెడితే వాళ్ళు ఫొటోస్ పెట్టేస్తారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి, ఇందులో మీకు ఏదైనా నచ్చి ఈ ఫ్యాబ్రిక్లో ఇంకా ఎక్కువ డిజైన్స్ చూపించాలి అని చెప్తే నెక్స్ట్ వీడియో కూడా మనం ఓన్లీ ఆ డ్రెస్సెస్ కూడా ప్లాన్ చే ప్లాన్ చేయొచ్చు.
ఆ, అలా కూడా ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు ఒకవేళ మీకు కోటా నచ్చింది అనుకోండి, మొత్తం కోటా చేసేద్దాం ఒక వీడియో, అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
హ్మ్.
ఆ, అది కూడా మంచి ఐడియా. మనం లాస్ట్ టైం కూడా శారీస్ అలా ప్లాన్ చేసాం.
హ్మ్.
సో మీరు చక్కగా అట్లా ప్లాన్ చేసుకోండి. ఇక రంగవర్ష ఏంటంటే ఇప్పుడు మనకి ఆ, అన్ని అందుబాటు ధరల్లోకి కొత్త కొత్త వెరైటీస్ కూడా ఇంకా అందిస్తున్నారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఆల్ వెరైటీస్ ఉంటాయి.
అవును.
ఒక డైలీ వేర్కి మంచి చీర కావాలంటే మీరు రంగవర్షాని విజిట్ చేయండి. Rangvarsha Kondapur Thank you.
And Kukatpally.